నమస్తే, నేను మీ doctor Machani Raghavendra, M P T Neuro, S R S Pain Clinic, Chintal, Hyderabad double nine four nine six three zero three zero nine. ఈరోజు మనం మెడ నొప్పికి ముఖ్యమైనటువంటి మూడు వ్యాయామాల గురించి తెలుసుకుందాము. మెడ నొప్పి ఎందుకు వస్తుంది ముఖ్యంగా మనం ముందుగా తెలుసుకోవాలి. ఈ మెడ నొప్పి అన్నది ఈ మధ్య వయసుతో సంబంధం లేకుండా పెద్దవాళ్ళకి కానీ, చిన్న వాళ్ళకి కానీ, మధ్య తరగతి వాళ్ళకి కానీ రావడం జరుగుతూ ఉంటుంది. పెద్దవాళ్ళకి చూసుకుంటే మెడ దగ్గర ఎముకలు అరిగిపోవడం, సర్వైకల్ స్పాండిలోసిస్ అంటాం, దాని నుంచి రావచ్చు. మధ్య వయసులో వారైతే వృత్తిరీత్యా వాళ్ళు పనులు చేస్తున్నప్పుడు, సిస్టమ్ జాబ్ చేసేటప్పుడు కూర్చొని ఎక్కువసేపు అలాగే చేయడం, దాని ద్వారా రావచ్చు. కొంతమందికి ఏమో ఎక్కువగా డ్రైవింగ్ జాబ్స్ ఉంటాయి. అలా ఉన్నప్పుడు రోడ్లు సరిగా లేకపోవడం వల్ల ఆ అనవసరమైనటువంటి కదలికల నుంచి మెడ నొప్పి రావచ్చు. ఇక ఎక్కువ శాతం ఇప్పుడు అందరూ ఫోన్స్ వాడుతున్నప్పుడు చేతిలో పట్టుకొని తల ముందుకు వంచి కిందికి వంగి చూడడం, ఇలా చేయడం ద్వారా కూడా మెడ నొప్పి వచ్చే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. సో ఇలా ఉన్నప్పుడు మనం జాగ్రత్తగా ఇంట్లో ఏం చేసుకుంటాము, కాస్త వేడి కాపడ పెట్టడం కానీ చేస్తాము. అలాగే కొంచెం ఆయింట్మెంట్ ఏదైనా అక్కడ నొప్పి ఉన్న చోట రాయడం జరుగుతుంది. ఇలా చేసుకుంటూ ఉంటాము. దాంతో పాటుగా మనం కొంచెం వ్యాయామాలు కూడా చూపిస్తాను, ఒక ముఖ్యమైనటువంటి మూడు, అవి చేసుకోండి. అది దాదాపు మనకు తగ్గుముఖం పడుతుంది. ఇవి చేసినప్పటికీ తగ్గకపోతే కనుక డాక్టర్ను సంప్రదించాలి. మొదటి వ్యాయామం తల పైకి కిందికి ఇలా చూడాలి. ఇలా పైకి చూడాలి, ఇంతవరకు చూడాలి, ఇలా కిందికి చూడొద్దు. ఇలాగా పదిసార్లు చేయాలి. ఇదే స్పీడు ఇంతే ఉండాలండి. మళ్ళీ జర్క్ ఇవ్వడం కానీ ఫాస్ట్ ఫాస్ట్గా చేయడం కానీ చేయొద్దు. ఇది మొదటి వ్యాయామం. ఇలాగ పదిసార్లు చేయాలి. పైకి చూడడం, ఇంతవరకు చూడడం. రెండో వ్యాయామం వచ్చి ఈ గోడను మళ్ళీ ఇటు తిప్పి మళ్ళీ ఇటు ఈ గోడను చూడాలి. ఇలాగ పదిసార్లు చేయాలి. ఇలాగ ఇంతే స్పీడ్తో చేయాలండి. మూడో వ్యాయామం వచ్చి వేలు ఇలా పెట్టేసి తల వెనకాల పెట్టి చేతులతో తలను ముందుకు నెట్టాలి, తలతో చేతులను వెనక్కి నెట్టాలి. ఇలాగ ఇలా చేసేటప్పుడు తల నిటారుగా ఇలాగే ఉండాలి. కిందికి ఉండడం కానీ పక్క వంగడం కానీ ఉండవద్దు. స్ట్రైట్గా ఉండాలి. ఇలాగే ఇలా నెట్టాలి. మీడియం ప్రెషర్తో చేయాలి, తక్కువ ఉండొద్దు, మళ్ళీ ఎక్కువ ప్రెషర్ ఉండొద్దు, మీడియం ప్రెషర్ ఉండాలి. పది లెక్క పెట్టాలి. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది వదిలేసేయాలి. మళ్ళీ ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది ఇలా వదిలేసేయాలి. మళ్ళీ ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది ఇలాగా పదిసార్లు చేయాలి. ఈ వ్యాయామాలు ఉదయం ఒకసారి, సాయంత్రం ఒకసారి చేసుకుంటే కనుక సరిపోతుంది. ఇలాగ ఒక మూడు నుంచి ఐదు రోజులు చేసుకుంటే మనకు తగిన ఫలితం కనిపిస్తుంది.
ఎవరైనా ఇలా బాధపడుతూ ఉంటే నేను చెప్పిన జాగ్రత్తలు పాటిస్తూ తర్వాత ఈ వ్యాయామాలు చేస్తూ మీ నొప్పిని కంట్రోల్లో పెట్టుకుంటారని ఆశిస్తున్నాను. Thank you friends, నమస్తే.